ఎవరికో ఒక ఆలోచన వచ్చింది. ఒకవేళ భూమి మీద మనుషుల సంఖ్య వందో వంతుకు పడిపోతే వాళ్ళు తయారు చేస్తున్న పొల్యూషన్ అనే పాయిజన్ కూడా అంతే తగ్గిపోతుందా? ఎవరికో ఇంకో ఆలోచన కూడా వచ్చింది. ఒకవేళ భూమి మీద మనుషులు సగం మంది లేకుండా పోతే ఎన్ని అడవులు చెట్లు బ్రతికిపోతాయో. ఎవరికో ఇలా బలంగా అనిపించింది, మనుషులే కాదు ముఖ్యం, భూమిని దాని మీద ఉన్న ఇతర జీవుల్ని కూడా రక్షించాల్సిన అవసరం ఉంది అని. వాళ్ళ కోరిక తీర్చడానికా అన్నట్టుగా స్పేస్లోంచి భూమి మీద పడ్డాయి పారాసైట్లు. Parasyte the grey అనే ఈ కొరియన్ సిరీస్ ఇప్పుడు నెట్ఫ్లిక్స్లో నెంబర్ వన్గా స్ట్రీమ్ అవుతున్న నాన్ ఇంగ్లీష్ సిరీస్. ముఖాలు భయంకరమైన క్రూరమైన పారాసైట్లుగా మారిపోవడాన్ని చాలామంది చూడలేకపోవచ్చు. ఈ సిరీస్ అటువంటి వాళ్ళ కోసం కాదు. విచిత్రమైన జంతువులు, జాంబీస్ ఉండే మూవీస్, సిరీస్లు చూడడం అలవాటున్న వాళ్ళు మాత్రమే చూడగలరు. మీకేమాత్రం ఇబ్బంది ఉన్నా ఈ వీడియో చూడటం ఇక్కడితో ఆపేయండి. నేను చాలా ఏళ్ల క్రితం పారాసైట్ the Maxim అనే జపనీస్ యానిమే చూశాను. హితోషి అవాకి అనే మాంగా ఆర్టిస్ట్ క్రియేట్ చేసిన పారాసైట్ అనే మాంగాకి అడాప్టేషన్ ఇది. ఇప్పుడు మనం చెప్పుకుంటున్న ఈ కొరియన్ సిరీస్కు మూలం కూడా ఆ మాంగానే, కానీ క్యారెక్టర్, స్టోరీ లైన్ అంతా వేరు. లావా రూపంలో ఉన్న పారాసైట్లు నేల మీద పడి పగిలి అందులోంచి పారాసైట్లు బయటకొచ్చి దగ్గరగా ఉన్న మనుషుల ముక్కు చెవుల ద్వారా మెదడులోకి చేరుకుంటాయి. ఆ మనిషి మెదడుని తినేసి ఆ శరీరాన్ని పూర్తిగా తమ అదుపులోకి తెచ్చుకోగలిగే క్యాపబిలిటీ ఈ పారాసైట్లకు ఉంటుంది. అలా మనుషుల రూపాలను తమవుగా చేసుకున్న ఈ పారాసైట్ల ఆహారం కూడా మనుషులే. ఈ పారాసైట్ కమ్యూనిటీతో మనుషులు తమ సర్వైవల్ కోసం చేసే పోరాటమే ఈ పారాసైట్ the grey కథ. ఇంతకంటే చెప్తే స్టోరీ స్పాయిల్ అవుతుంది కనుక చెప్పడం లేదు. మంచి యాక్షన్ డ్రామా ఉన్న బాడీ స్నాచర్ హారర్ థ్రిల్లర్ని చూడాలనుకుంటే ఈ సిరీస్ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమ్ అవుతోంది, చూడండి. నేను చెప్పిన Japanese series Parasyte the Maxim కూడా నెట్ఫ్లిక్స్లోనే ఉంది. ఇక ఈ సిరీస్లో నాకు నచ్చిన పాయింట్స్ కొన్ని చెబుదాం అనుకుంటున్నాను. ఏదో నా గోల కాబట్టి ఇంట్రెస్ట్ ఉంటే వినండి. సిరీస్ చూద్దాం అనుకుంటే ఇక్కడితో ఆపేయండి, స్పాయిలర్స్ ఉంటాయి. ఒక కథని ఎలా బ్యాలెన్స్ చేయాలి, ఎలా లూప్ హోల్స్ లేకుండా స్క్రీన్ ప్లే రాసుకోవాలి, ఒక థ్రిల్లర్ని ఎలా ఇంట్రెస్టింగ్గా చెప్పాలి, ఎలా బోర్ కొట్టకుండా ఓవర్ ఎమోషనల్గా లేకుండా నడిపించాలి అన్న విషయాలకి ఈ సిరీస్ ఒక లెసన్ లాగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక్కోసారి కొన్ని క్యారెక్టర్లు నిజం చెప్పినా అవతల వాళ్ళు నమ్మరు. అలా నమ్మకపోవడం వల్ల జరిగే కాన్సిక్వెన్సెస్తో డ్రామాని క్రియేట్ చేద్దాం అనుకుంటారు రైటర్స్. కానీ ఆ డ్రామా అంత బాగోదు, విసుగు పుట్టిస్తుంది. ఎందుకంటే నిజం చెబుతున్న క్యారెక్టర్ని మనం ఓన్ చేసుకుంటాం. అలా అని అవతల వాళ్ళు ఆ నిజాన్ని సులువుగా నమ్మేసినా బోర్ కొడుతుంది. ఆ బ్యాలెన్స్ పర్ఫెక్ట్గా ఉంటేనే మంచి డ్రామా క్రియేట్ అవుతుంది. మంచి చెడులను కూడా అలాగే బ్యాలెన్స్ చేయాలి. ఒక క్యారెక్టర్ అదే పనిగా మంచిగా ఉండి మంచిగానే ప్రవర్తిస్తుంటే నమ్మబుద్ధి కాదు. ఎందుకంటే మనిషిలో అంతా మంచితనమే ఉండటం అసాధ్యం. ఉన్న దాన్ని మనం చేతకాంతనంగానే తీసుకుంటాం.
తనలోని స్వభావసిద్ధమైన చెడుతో పోరాడుతూ ఉండడమే మనిషి జీవితం. అటువంటి స్ట్రగుల్ ఉన్న క్యారెక్టర్స్ని క్రియేట్ చేసినప్పుడు ఆ సిరీస్ ఇలా ఈ పారసైట్లా ఉంటుంది, అందరికీ నచ్చుతుంది. అంతేకాక చాలాసార్లు ఒక సిచ్యువేషన్ జరిగినప్పుడు మనకి లాజికల్గా చాలా డౌట్స్ వస్తుంటాయి. మన హ్యూమన్ బ్రెయిన్ అలాగే వర్క్ చేస్తుంది. మనకు వచ్చిన ఆ డౌట్స్ అక్కడున్న క్యారెక్టర్స్కి కూడా రావాలి. నిజానికి మనం ఆలోచించలేని లాజికల్ పాయింట్స్ కూడా స్క్రీన్ మీద క్యారెక్టర్స్ చేత అడిగిస్తేనే సిరీస్ ఇంకా ఇంటలెక్చువల్గా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అన్ఫార్చునేట్లీ మన సినిమాల్లో రైటింగ్ ఆ పాయింట్ని చాలాసార్లు మిస్ అయిపోతుంది. ఈ సిరీస్లో మాత్రం అలా మన లాజికల్ అర్జున్ సాటిస్ఫై చేసే మంచి మూమెంట్స్ చాలా ఉంటాయి. కథ ఏమిటో టూకీగా చూస్తే సూయిన్ అనే అమ్మాయి అనాథ. చిన్నప్పుడు తండ్రి అబ్యూజ్ చేస్తుంటే కిమ్ అనే పోలీస్ ఆఫీసర్ ఆమెను కాపాడతాడు. ప్రస్తుతానికి ఒక సూపర్ మార్కెట్లో వర్క్ చేస్తూ ఉంటుంది. ఆమెలోకి ఎంటర్ అయిన parasyte ఆమె బ్రెయిన్ని పూర్తిగా ఆక్యుపై చేయలేకపోతుంది. ఆ పారసైట్ని హైడీ అని పిలుస్తారు. హైడీ రోజుకి పావుగంట మాత్రమే యాక్టివ్గా ఉండగలుగుతుంది. మిగిలిన టైంలో సూయిన్ నార్మల్గానే ఉంటుంది. తన లోపలి హైడీతో ఆమె డైరెక్ట్గా ఇంటరాక్ట్ కూడా కాలేదు. పారసైట్లు మనుషుల బ్రెయిన్ని రీప్లేస్ చేసి ఆ రూపంలో ఉంటూ మిగిలిన మనుషుల్ని చంపి తింటుంటే సూయిన్లో ఉన్న parasyte మాత్రం తాను బ్రతికి ఉండాలంటే సూయిన్ కూడా బ్రతికి ఉండాలని తెలుసుకుని ఆమెను కాపాడుతూ ఉంటుంది. ఈ పారసైట్లను ఎరాడికేట్ చేయడానికి ఏర్పడిన గ్రే అనే టీం లీడర్ జున్ కుంగ్ సూయిన్ని ఎలా అయినా పట్టుకోవాలని చూస్తుంటే పోలీస్ ఆఫీసర్ కిమ్ ఆమెను కాపాడాలని ప్రయత్నిస్తుంటాడు. మధ్యలో ఒక క్రిమినల్ గ్యాంగ్కి చెందిన కాంగు ఈ పారసైట్ల వల్ల తమ కుటుంబాన్ని పోగొట్టుకుంటాడు. అతను సూయిన్కి హెల్ప్ చేస్తుంటాడు. విలన్గా మారి అటు తమ కిన్షిప్ని బ్యాక్స్టాప్ చేసి మనుషులకు నాయకుడిగా మారాలని ట్రై చేస్తున్న పాస్టర్ పారసైట్తో వేరే ఇంకో parasyte సూయిన్, కాంగు, జూన్ కుంగులు కలిసి చేసే పోరాటమే ఈ parasyte the grey series. సిరీస్ని నిలబెట్టింది రైటింగ్తో పాటుగా క్యారెక్టర్ బిల్డింగ్ కూడా. స్టేబుల్గా ఎప్పుడూ పాజిటివ్ స్పిరిట్తో ఉండే సూయిన్, క్రిమినల్ అయినా మంచివాడైన కాంగూల ఆపోజిట్ పర్సనాలిటీల వల్ల మంచి డ్రామా క్రియేట్ అయింది. అలాగే తండ్రి ప్రేమను ఎప్పుడూ పొందని సూయిన్కి ఫాదర్ ఫిగర్లా బిహేవ్ చేసే పోలీస్ ఆఫీసర్ కిమ్తో ఉండే బాండింగ్ ఎమోషనల్గా వర్కౌట్ అయింది. పారసైట్ల వల్ల తన భర్తను పోగొట్టుకుని డ్యూటీతో పాటుగా వెంజెన్స్ కోసం కూడా ట్రై చేస్తున్న grey team leader Jun Kung sarcastic and strong నేచర్కి సూయిన్ ఇన్నోసెన్స్కి మధ్యన ఉండే కాంట్రాస్ట్ కూడా సిరీస్ని ఇంట్రెస్టింగ్గా మార్చింది. పోలీస్ ఆఫీసర్ కిమ్ చనిపోయినప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. ఇంకేం బాగుంటుంది, ఒక ఇంట్రెస్టింగ్ బాండింగ్ బ్రేక్ అయిపోయింది కదా అనుకున్నాను. అప్పుడే కథ సూయిన్కి జున్ కుంగ్కి మధ్యన మొదలైంది. ఇక అప్పుడు ఆ థ్రిల్ రెండు మూడు రెట్లు పెరిగిపోయింది. మొత్తంగా చూస్తే ఎక్కడా ఒక్క నిమిషం కూడా బోర్ కొట్టకుండా నడిచిన ఈ సిరీస్కి కథా స్క్రీన్ ప్లేనే హీరోలు. అవడానికి ఇది క్రూయల్గా కనిపించే పారసైట్లకు చెందిన సిరీస్ అయినా డార్క్నెస్ తక్కువే ఉంటుంది. అంతా మంచి వైపు నడవడానికే ప్రయత్నం చేస్తుంటారు. ఇలా నడవటం సక్సెస్ ఫార్ములా ఏమీ కాదు. మంచి చెప్పాలని చూసే కథలు ఒక్కోసారి బ్యాక్ఫైర్ అవుతూ ఉంటాయి. కానీ ఆ పాయింట్ ఈ సిరీస్కి పాజిటివ్గా వర్కౌట్ అయింది.
ఇక యాక్షన్ ఇష్టమైన వాళ్ళకి పారాసైట్ల ఫైట్ కూడా నచ్చచ్చు. అందుకే అన్నాను ఇది యాక్షన్ని, డ్రామాని, థ్రిల్ని పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ చేసిన సిరీస్ అని. సో ఇక్కడ దాకా విన్నారంటే సిరీస్ చూసే ఉంటారు. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. వీడియో ఎక్కువ మందికి చేరాలంటే మీరు లైక్ చేయడం important. So please do like. Thank you for watching.